నమస్కారం, welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. అందరికీ క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. మీ భార్య బిడ్డలతోటి, మీ భర్తలతోటి ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండాలి. కొత్త సంవత్సరంలో కొత్త కాంతులతో అందరూ కళకళలాడుతూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకునే మీ అమ్మని. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాము. తులసి వనంలో గంజాయి చెట్లు ఉంటే ఎట్టుంటాయండి? గంజాయి చెట్లు వద్దు, పిచ్చి మొక్కలున్నా చండాలంగా ఉంటుంది. అది దేవుడికి ఉపయోగించే తులసి చెట్లు. అలాంటి తులసి చెట్లు లాంటి అమ్మాయిలు ఉన్నారు. ఈ పిచ్చి మొక్కలు లాంటి అమ్మాయిలు ఉన్నారు. ఈ పిచ్చి మొక్కల్ని ప్రత్యర్థులు ఎరలుగా ఉపయోగించుకుంటారు. ఉపయోగించుకొని వాళ్ళని, అవతల వాళ్ళని అణగదొక్కాలి, వాళ్ళ పరువు తీయాలి, వాళ్ళని ఎదగనీయకుండా చేయాలి, వాళ్ళని ఎలాగైనా సరే వాళ్ళకి వాళ్ళని ప అసలు సమాజంలో చెడ్డ పేరు రావాలని ఈ ప్రత్యర్థులు ఏం చేస్తారంటే వీళ్ళకి ఆ ఎరలను ఉపయోగిస్తారు. వాళ్ళు చాలా మంచోళ్ళండి. వాళ్ళు వయసులో చాలా పెద్దగా ఉంటారు, వయసు పెద్దోళ్ళు, వాళ్ళని గౌరవించి చేతులెత్తి దండం పెట్టేవాళ్ళు, చాలా మంచి వాళ్ళు, ఎంతమందికి పేదలకి మంచి చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళని వాళ్ళని డౌన్ఫాల్ చేయాలి, అతన్ని రానియకుండా చేయాలి అని చెప్పి ఒక ఎర్రని తయారు చేస్తారు. అంటే పిచ్చి మొక్కని, ఆ పిచ్చి మొక్కని ఎర్రగా తయారు చేస్తారు. చేసి ఇక అతని దగ్గరికి ఎలాగైనా సరే భలే ఆకట్టుకోవాలి అతన్ని, అతన్ని ఆకట్టుకుంటూ ఉండాలి. అతను చాలా మంచివాడు, అసలు పెద్ద వయసు, కానీ ఇది ఆ విధంగా ఎరగదండి, ఆ విధంగా చేసిద్ది అనమాట. అతన్ని చేసేది, అతన్ని కెమెరాలు పెట్టేది, అతని దగ్గరికి వెళ్ళేది. దీనికి ఎరక కూడా ఒక కుటుంబం ఉంటుంది, అయినా సరే డబ్బుకి ఆశపడి వాళ్ళకి ఏమి వీక్నెస్సా వాళ్ళు ప్రత్యర్థులు గుర్తు పెడతారు, కనుక్కుంటారు. ఓహో వీళ్ళకి డబ్బు అవసరం కావాలి, అది డబ్బు అవసరం ఆశ చూపిస్తారు. అవతల వాళ్ళకి వాళ్ళ వీక్నెస్ కూడా గుర్తు గుర్తిస్తారు. వాడికి ఏదో కొంచెం ఈ అమ్మాయిని ఎరేస్తే బాగుంటుంది, ఇది వాడు పడతాడు అని అలాంటి వీక్నెస్ కూడా వీళ్ళకి ఉంటుంది. ఉండేది. ఇక తీ వెళ్ళి వీడియోలు తీసేది, వాళ్ళతో పా ఇదిగా ఉండేది. ఆ వీడియోల్ని టీవీలో వేయించేది, వాళ్ళ జీవితాలను నాశనం చేసేది. దీని జీవితం ఎట్టా నాశనం అయిపోయింది. కానీ వాళ్ళు ఎంతో సమాజంలో గౌరవంగా ఉండి, ఒక పిల్లల కుటుంబంతో ఉండి పెద్ద వయసులో మానసిక క్షోభకి గురి చేస్తున్నారు ఈ ఎర్రలు. వాళ్ళనే కాదండి, సమాజంలో ఒక పేరు ప్ర ప్రఖ్యాతులుండా వాళ్ళని కూడా ఈ ఎర్రలు అలాగే చేసి వీళ్ళని అలా ఉపయోగించి వాళ్ళు వాళ్ళ పరువు ప్రతిష్టలు తీసి ఆ వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని ఎంతో మానసిక క్షోభకి గురి చేస్తున్నారు వీళ్ళు, ఈ ఎర్రలు. ఇలాంటి ఎర్రలందరినీ ఏరిపారేయాలి. వీళ్ళ వల్ల సమాజం భ్రష్టు పట్టిపోతుంది. అందరూ మిగిలిన వాళ్ళు కూడా భయపడిపోతున్నారు ఈ ఎర్రల వల్ల. ముప్పై సంవత్సరాల నుంచి కాపురం చేసి పిల్లలుండ వాళ్ళను కూడా వాళ్ళు దూరం చేసి ఈ ఎర్రలు ఆకర్షించుకొని వాళ్ళు ఆ కుటుంబాన్ని నాశనం చేసేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరినీ ఏరేయాలండి. నాకు వీళ్ళందరినీ వేరేయాలని అనిపిస్తుంటుంది, కానీ నాకేం పవర్స్ ఏం లేవు కదా. నాకే కానీ పవర్ ఉంటేనా ఇలాంటి వాళ్ళందరినీ చాలామంది ఉన్నారు అలా ఉపయోగించే వాళ్ళని, వీళ్ళని అందరినీ వాళ్ళ భరతం పట్టుండేదాన్ని. కానీ నాకేం పవర్స్ లేవు కదా, అందుకని బాధగా చెప్పుకుంటున్నా. మా ఊర్లో కూడా చాలా జరిగినాయండి ఇలాంటివి. ఒక ఎర్రని కాపాడాను, అవతల వ్యక్తిని కూడా కాపాడాను. ఎందుకంటే ఈరోజే ఎర్ర వచ్చింది నీ దగ్గరికి, ఇక రేపటి నుంచి టీవీలో మోత మోగిపోయిద్ది, ఇంకా నీ భవిష్యత్తు నీ భవిష్యత్తు మొత్తం డౌన్ అయిపోద్ది, ఇంకా వాడు ఇంకా బయటికి రాలేడు అని ప్రత్యర్థులు చెప్పుకుంటున్నారు. నాకు తెలిసింది, తెలిసి వెంటనే మేలుకొల్పాను. ఆ ఎర్రని కట్ చేసేసాడు, లేకపోతే ఆ ఎర్ర కూడా పడిపోయేవాడే. అట్లా చాలా మంది జీవితాలు నాశనం అయిపోతున్నాయండి. వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు, వాళ్ళ కుటుంబాలు నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళకి డబ్బు డబ్బు కావాలి, డబ్బు కోసం ఏమైనా చేస్తారు. కష్టపడి సంపాదించటం వాళ్ళకి సరిపోవటంలా. కష్టపడి సంపాదించేది అడ్డదారులు దొక్కి సంపాదించాలి. తర్వాత వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి అవన్నీ. పిల్లలు, వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయితే ఎంత అసహ్యంగా ఉంటుంది. ఇళ్ళ పక్కలోళ్ళు అయినా సరే ఇది టీవీలో వచ్చింది, ఇది ఎట్ట చేసింది పలానోడితోనని ఎంత చండాలంగా ఉంటుంది. అవి అర్థం కావటల్లా. నిజంగా నాకు కానీ పవర్స్ ఉంటేనండి ఇలాంటి వాళ్ళందరినీ ఏరేసేస్తాను.
అనిపిస్తుంటుంది నాకు. సరేనండి, అందరూ బాగుండాలండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.